దేశంలో మూడవ జాతీయ పార్టీగా ఉన్న బహుజన సమాజ్ పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో పాటు అగ్రవర్ణ పేదలకు రక్షణ ఇస్తున్న ఏకైక పార్టీగా ఉందని బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ చెప్పారు. రాజమండ్రి రూరల్ బీఎస్పీ అభ్యర్థిగా కొండపల్లి సూరిబాబు గురువారం నామినేషన్ దాఖలు చేశారు. ఐదుబల్ల మార్కెట్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. యువకులు, మహిళలు, పార్టీ కార్యకర్తలు ఊరేగింపుగా బయలుదేరారు. డప్పు వాయిద్యాలతో సందడి చేశారు. దారిలో ఐఎల్టీడీ జంక్షన్, బొగ్గుల దిబ్బ, బొమ్మూరులలో అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆర్వో దగ్గరికి చేరుకుని నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ, మాయావతి నాయకత్వంలో బీఎస్పీ దేశంలో పలు ప్రాంతాల్లో బరిలో ఉందని, ఆంధ్రప్రదేశ్లోని 25 పార్లమెంట్, 175 అసెంబ్లీ స్థానాలకు పోటీలో ఉందని ఆయన తెలిపారు.
పార్టీ నుండి మన కొండపల్లి సూరిబాబు గారు. వారి గుర్తు
మే 13వ తారీఖు జరగబోయే శాసనసభ ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ రాజమండ్రి రూరల్ అభ్యర్థిగా కొండపల్లి సూరిబాబు గారు ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. ఈ నామినేషన్ సందర్భంగా వచ్చిన మహిళలకు అలాగే యూత్కు, బిఎస్పీ కార్యకర్తలకి ముందుగా మా హృదయపూర్వకమైన పోరాటపూర్వకమైన జేబీలు తెలియజేస్తున్నాను. ఈరోజు భారతదేశంలో మూడో జాతి ఎస్ఎస్సి బీసీ మైనార్టీల అగ్ర సమాజ్ పార్టీ కుమారి మాయావతి గారి నాయకత్వంలో బహుజన సమాజ్ పార్టీ ముందుకు సాగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎలక్షన్లో 25 పార్లమెంట్ ఎలక్షన్లకి 175 ఎమ్మెల్యే సీట్లకి బహుజన సమాజ్ పోటీ చేస్తుంది. దీని ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్ళడం కోసం, భారత రాజ్యాంగం అమలు కోసం బహుజన సమాజ్ పార్టీ కట్టుబడి ఉంది. వివిధ రకాల పార్టీల్లాగా హామీలు ఇవ్వడం కాకుండా బహుజన సమాజ్ పార్టీ కేవలం అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం మేనిఫెస్టోగా వెళ్తున్న ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ. మీ అందరినీ, ముఖ్యంగా మీ అందరినీ మన్నించమని అడుగుతున్నాం. మీ అందరినీ దండాలు ఇచ్చి మీ అందరినీ అడుగుతున్నాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నలుగురు పిల్లలు పోగొట్టుకుని మనందరి కోసం ఓటు హక్కు రప్పించారు. ఆ ఓటుని సక్రమంగా వినియోగించుకుంటే మనం ఈరోజు మన అంబేద్కర్ ని గెలిపిస్తాం. అందుచేతే మీ అమూల్యమైన ఓటు ముద్రను బహుజన సమాజ్ పార్టీ గుర్తు దేని గుర్తుకేసి కొండపల్లి సూరిబాబుని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ గణేష్ రావు గారిని కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాను. జై భీమ్.
మే 13న జరగబోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో భాగంగా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి మిత్రుడు, తమ్ముడు, నిజమైన అంబేద్కర్ వాది అయినటువంటి కొండపల్లి సూరిబాబు గారు మరి ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. ఈ యొక్క శ్రేయోభిలాషులకు, కార్యకర్తలకు, ఓటర్స్కు మనవి చేసేది, బహుజన సమాజ్ పార్టీకి ఏ ఎజెండా లేదు. ఒకటే ఎజెండా, భారత రాజ్యాంగాన్ని అమలుపరచటం. భారత రాజ్యాంగమే మా బహుజన సమాజ్ పార్టీ ఎజెండా. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ యొక్క ముఖ్యమైన సిద్ధాంతం అదే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు ఏదైతే ఉన్నాయో అదే ఆశయాల్ని మన బహుజన సమాజ్ పార్టీ నెరవేరుస్తుంది. దానిలో భాగంగా ఆ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్నటువంటి సూరిబాబు గారిని ఈ ఎలక్షన్లో అత్యధికంగా ఓట్లేసి దీవించి గెలిపించవలసిందిగా బహుజన సమాజ్ పార్టీ రాజమహేంద్రవరం అర్బన్ ఇన్ఛార్జిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్.
జ్యోతిరావు పూలే, నారాయణ గురు, పెరియార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాపురుషుని స్మరించుకుంటూ మాన్యవర్ కాన్షీరామ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఈ భారతదేశానికి వెన్నెముకైన భారత రాజ్యాంగాన్ని ఏకైక భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా తీసుకున్న ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ. ఆ పార్టీ తరపు నుంచి రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సో అందరూ ఈ రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను.